ఆయన తప్పు లేదు బాబు ఆయన తప్పు అని అనొద్దు బాబు పిల్లలు సరదాకి వెళ్ళి చూసి ఆయన మాత్రం మాకు మర్చేయద్దండి ఆయన మీద అందరూ చెడ్డగా చెప్తారండి ఆయన పార్టీ ఆయన ఏం పవన్ కళ్యాణ్ గారు ఏమనద్దు బాబు ఎందుకంటే మా ఫ్రెండ్ ఆయన కొట్టె తీసుకెళ్ళదు నా పిల్లలు సరదాకి వెళ్ళేది వెళ్తే తప్పండి మీ గురించి ఎవరు వచ్చి చెడ్డగా చెప్పొద్దు బాబు దయచేసి அப்படின்னு சூசத்தினை மாமூல் இல்ல சொந்த காட்டி கனப்படுத்த கொடுத்த காமர் தப்பி மாமூல் அப்படி ஆசிரியர் எவ்வளோ எவ்வளோ எதுக்கிட்டே மனிஷா மனம் வெள்ளம் அந்தவொருக்கே தப்பண்டி எவரி தான் ट्राइवे बाबू वाइट हेल्पाइड बच्चे सगला अब डबुल आचर